ఆడవారికి నెలసరి సమయంలో వస్త్రాల్ని వాడకూడదని, శానిటరీ నాప్కిన్స్ వాడాలని ఖైరతాబాద్ జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ సూచించారు. అంబర్పేట నియోజకవర్గం బాగ్ అంబర్పేట డివిజన్ బతుకమ్మకుంట బస్తీల్లో ఇందిరా ప్రియదర్శిని ఉడాన్ యోజన పథకం కింద నాప్కిన్స్ మహిళలకు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ హాజరై మహిళలకు నాప్కిన్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళలు సంపూర్ణ ఆరోగ్యం కోసం సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అల్కలాంబ చొరవతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామని తెలిపారు. ప్రధానంగా మహిళల ఆరోగ్యం ఎంతో ప్రధానమని ఆమె పేర్కొన్నారు.
దాని పట్ల ఎవరికి తెలియదు. అయితే ఇప్పుడు మా మహిళా కాంగ్రెస్ నుంచి ఏం చేస్తున్నామంటే సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ గారి ఆలోచన ఏంటంటే ఈ స్లమ్ ఏరియాలో అయితే ఎవరైతే పూర్ పీపుల్ నివసిస్తుంటారో వాళ్ళకి అవేర్నెస్ దాని గురించి తెలియదు. ఎందుకంటే ఇంకా కూడా వెనకటి కాలం లాగా బట్టనే వాడుతున్నారు. దానివల్ల వచ్చే ఇబ్బందులను తెలుపుతూ అలాగే దాంతో ఏమవుతుందంటే మనకి సర్వైకల్ క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది, అంటే గర్భసంచికి సంబంధిస్తుంది. అవి అవి రాకుండా మనం ఇప్పటి నుంచి అంటే ఇప్పుడు పన్నెండేళ్ల లోపు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ స్టార్ట్ అయినప్పుడే వాళ్ళకి దీని గురించి అవేర్నెస్ తెచ్చి వాళ్ళకి చెప్పినాం అనుకో, వాళ్ళు ఇప్పటి నుంచే శుభ్రత పాటిస్తారు. అట్లాగే ఈ శానిటరీ నాప్కిన్స్ ని వాడుకుంటారు. కాబట్టి ఆ ఒక ఆలోచనతోటి మా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వారి అక్కడి నుంచి మాకు ఇక్కడికి శానిటరీ నాప్కిన్స్ ని పంపించారు. మా రాష్ట్ర ఆల్ ఇండియా అధ్యక్షురాలు అల్కలాంబ గారు మహిళా కాంగ్రెస్ కి, ఆమె అక్కడ నుంచి మాకు ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడానికి మాకు బాక్సెస్ పంపించింది అనమాట శానిటరీ నాప్కిన్స్ ని. వీటిని ఈ రోజు నా జిల్లా ఖైరతాబాద్ జిల్లాకి నేను అధ్యక్షురాలు కాబట్టి నా జిల్లాలో ఈ ప్రోగ్రామ్ ని మన ఏరియాలో ఇక్కడ బతుకమ్మకుంటలో చేయాలని నేను ఆలోచన చేసి ఈ రోజు మీ అందరినీ ఇక్కడికి పిలిపించడం జరిగింది. కాబట్టి ఇవన్నీ శానిటరీ నాప్కిన్స్ మేము వన్ ఇయర్ వరకు కూడా మీకు నెల నెల వచ్చి ఇలాగే డిస్ట్రిబ్యూట్ చేస్తాము. మీరు దాన్ని వాడి పిల్లలకి పరిశుభ్రత గురించి చెప్పి ఇంట్లో పాటిస్తూ వాళ్ళకు కూడా చెప్తూ వాళ్ళకి అవేర్నెస్ తేవండి. అలాగే రాబోయే కాలంలో పిల్లలకి ఎటువంటి ఆరోగ్య ఇబ్బందులు ఉండవు కాబట్టి సమస్యలు రాకుండా చేయడానికి ఒక కార్యక్రమం. కాబట్టి మీరు అందరూ కూడా ఈరోజు విన్నవి మీ ఇంట్లో మీ పిల్లలకి చెప్పి వాళ్ళ చేత పాటించేలాగా చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఓకే, ఈరోజు ఇందిరా ప్రియదర్శిని ఉడాన్ యోజన పథకం కింద ఈ యొక్క శానిటరీ నాప్కిన్స్ అనేటివి మనము స్లమ్ ఏరియాలోని మా ఇక్కడ బాగంబర్పేట్ బతుకమ్మకుంటలోని ఈ ఖైరతాబాద్ జిల్లా అండర్ బాగంబర్పేట్ బతుకమ్మకుంటలోని స్లమ్ ఏరియాలో ఈ పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క మహిళలకు ఎవ్రీ మంత్ వచ్చే సమస్యలను అధిగమించే దిశగా వారికి అవేర్నెస్ చేస్తూ ఈ పీరియడ్ టైంలో ఇకపై వస్త్రాన్ని వాడొద్దని, అలాగే శానిటరీ నాప్కిన్స్ ని వాడటం ద్వారా మనకు ఆరోగ్యం బాగుంటుందని అవేర్నెస్ చేస్తూ దీనివల్ల పిల్లలకి ఇప్పటి నుంచే శుభ్రతని మరియు సర్వైకల్ క్యాన్సర్ రాకుండా నిర్మూలించే దిశగా వారికి అవేర్నెస్ కల్పిస్తూ ఇక్కడ స్లమ్ ఏరియాలో ఈ యొక్క శానిటరీ నాప్కిన్లని మేము ఈ రోజు పంచడం జరిగింది. ఇది సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అల్కలాంబ గారు ఇక్కడ మా రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు గారి అధ్యక్షతన మా అందరికీ కూడా ఇక్కడ జిల్లా అధ్యక్షులకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. వాటిని తీసుకొచ్చి మేము మా జిల్లాలోని స్లమ్ ఏరియాలన్నీ ఐడెంటిఫై చేసి వారికి ఆరోగ్యం పట్ల అవేర్నెస్ చేస్తూ మహిళలకి కూడా ఎప్పుడు శుభ్రత, ఆరోగ్యం అన్ని అన్నిట్లలో ముందుంచే దిశగా మా యొక్క మహిళా కాంగ్రెస్ ఎప్పుడు పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.